హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. సో ఈరోజు ఈ వీడియోలో పిల్లలకైనా లంచ్ బాక్స్కి ఆల్ బ్యాచిలర్స్కైనా ఈజీగా చేసుకునే రైస్ అయితే చూపిస్తాను. కానీ ఈ రైస్లో ఒక్కసారి ఈ పొడి కొట్టి వేయండి, చాలా బాగుంటుంది. తక్కువ టైంలో ఈజీగా చేసుకునే రెసిపీ, పిల్లలకు స్కూల్కి లంచ్ బాక్స్కి ఈజీగా చేసుకునే రెసిపీ అండి. మనకు మార్నింగ్ తక్కువ టైం ఉంటుంది, ఈజీగా చేసుకోవాలనే రైస్ ఏదైనా ఉంటే ఇది ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి ఈ పొడి కొట్టి వేయండి, ఓకేనా? ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పల్లీలు మనము ఒక 2 స్పూన్లు పల్లీలు వేసుకొని ఈ విధంగా వేయించుకోవాలి. పల్లీలు కూడా చూసారా, లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా వేయించుకోవాలి. ఒక 2 స్పూన్లు కానీ 3 స్పూన్లు కానీ వేసుకోవాలి అంతే. పల్లీలు ఎక్కువ వేసుకోవద్దు, మళ్ళీ బాగుండవు. ఇలాగా 2 స్పూన్లు కానీ 3 స్పూన్లు కానీ పల్లీలు వేసుకొని ఈ విధంగా ఈ కలర్ వచ్చిందాక వేయించుకోవాలి పల్లీలు. తర్వాత 2 స్పూన్లు ధనియాలు కూడా వేసుకుందాము. ఇవి కాస్త వేగేటప్పుడు ఫ్లేమ్ని కాస్త లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలాగా 2 స్పూన్లు ధనియాలు కూడా వేసుకుందాము. అలాగే 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇంకా నువ్వులైతే 2 స్పూన్లు నువ్వులు కూడా వేసుకుందాము. ఈ నువ్వులు కూడా 2 స్పూన్లు వేసుకొని మనకు కారం తగినట్టుగా ఒక 4-5 ఎండుమిర్చి కూడా వేసుకుందాము. పిల్లలు కొంచెం కారం ఎక్కువ తినలేరు కదా, అందుకని తక్కువగానే వేసుకొని ఈ ఎండుమిరపకాయలన్నీ పెట్టి ఒక 4 3 వేసుకోండి. ఇలా ఈ విధంగా వేయించుకోవాలి మనం ఎండుమిరపకాయలు, అలాగే నువ్వులు, జీలకర్ర, ధనియాలు. ఇప్పుడు ఒక కొద్దిగా కొద్దిగా చింతపండు అయితే వేసుకోవాలి. మరి ఎక్కువగా వేసుకోవద్దు, పులుపు వస్తుంది. కొద్దిగా వేసుకొని చింతపండు కూడా కాస్త ఇట్లా కడాయిలో వేసుకొని బాగా వేగనివ్వండి. ఇవి కాస్త బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి చల్లారించుకుందాము. ఈ రైస్ ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు అండి, బ్యాచిలర్స్ వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. లంచ్ బాక్స్కి ఇలాగా ఆఫీస్కైనా పిల్లలకు స్కూల్కి లంచ్ బాక్స్కైనా ఈజీగా చేసుకోవచ్చు. తక్కువ టైంలో ఈజీగా చేసుకునే పద్ధతి, అందులో చాలా బాగుంటుంది. ఇప్పుడు చూసారా, ఈ విధంగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే చల్లారించుకుందాము. ఇది కొంచెం చల్లారిన తర్వాత మిక్సీకి అయితే పట్టుకోవాలి. కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకుంటే ముద్దలాగా వస్తుంది, రైస్లో సరిగా కలసదు, బాగుండదు. ఇట్లా బరకగా గ్రైండ్ చేసుకోవాలి పొడి అనేది. కొద్దిగా కల్లుప్పు వేసుకొని గ్రైండ్ చేసుకుందాము.
ఇలాగా కొద్దిగా కల్లుప్పు వేసుకొని గ్రైండ్ చేసుకుందాము. మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుందాము. నేను కొద్దిగా లైట్గా మెత్తగా అయింది, సో మీరు అలా చేయకండి, కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి. మనకు మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం అన్నంలో కాస్త ముద్ద ముద్దలాగా అనిపిస్తుంది. అందుకనేసి ఈ బరకగా మెత్తగా కాకుండా కొంచెం పలుకుగా గ్రైండ్ చేసుకుంటే రైస్లో బాగుంటుంది కలిపేటప్పుడు. ఇప్పుడు పోపు అయితే పెట్టేసుకుందాము. ఇలాగా స్టవ్ వెలిగించుకొని ఒక 3 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి కడాయిలో. ఇప్పుడు ఆయిల్ కొంచెం బాగా వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. 1 స్పూన్ పోపు దినుసులు, అలాగే వెల్లుల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక మీడియం సైజు ఆనియన్ పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు గుడక వేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత బాగా ఒకసారి కలుపుకోవాలి. ఆనియన్స్ అనేది కాస్త బాగా వేగనివ్వండి. ఇందులో పసుపు అయితే వేసుకుందాము. 1 స్పూన్ పసుపు గుడక వేసుకుందాము. పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోండి. ఇప్పుడు ఈ పసుపు వేసుకున్నాం కదా, ఈ రైస్ ముందుగానే మనము ప్లేట్లోకి అయితే చల్లారి పెట్టుకోవాలి. ముందుగా అయితే రైస్ ఉడికించుకొని ఈ విధంగా ప్లేట్లో చల్లారి పెట్టుకొని ఇప్పుడు ఆనియన్స్ ఇదంతా బాగా వేగిన తర్వాత కడాయిలో వేసుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ పొడి అయితే వేసుకోవాలి. ఈ పొడి వేసుకుంటే అన్నంలో సూపర్గా ఉంటుందండి. రైస్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పొడి అనేది రైస్కి అంతా బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. రైస్ అనేది ఎక్కువ బాగా పొడి పొడిగా చేసుకోవాలి ఈ విధంగా. ఇలాంటి రైస్లు చేసేటప్పుడు మనకు రైస్ అనేది బాగా పొడి పొడిగా చేసుకుంటే రైస్ అనేది బాగుంటుంది. ఫైనల్గా అయితే మన రైస్ అయితే ఇలా ఉంటుందండి. ఇంకా లాస్ట్లో చూసుకోవాలి, ఉప్పు ఏమన్నా తక్కువ అనిపిస్తే లాస్ట్లో కొద్దిగా ఉప్పు వేసుకొని మళ్ళీ బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. నేను కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఈ సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి.
ఇలా ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనకు అంత బాగా సరిపోయిన తర్వాత మీ ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అయినా ఉంటే వేసుకోండి. ఇప్పుడు ఫైనల్గా ఇలా ఉంటుంది మన రైస్ అయితే. చాలా బాగుంటుందండి ఈ రైస్. ఒకసారి పొడి కొట్టి వేయండి మీరు రైస్లో, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరైనా ఈజీగా చేసుకునే పద్ధతి ఇది. తక్కువ టైంలో ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలకి ముఖ్యంగా లంచ్ బాక్స్కి అయితే ఇలా చేసి పెట్టండి, చాలా బాగా తింటారు పిల్లలు కూడా. తక్కువ టైంలో ఈజీగా చేసుకునే పద్ధతి ఇది. ఓకేనా? మీరు ట్రై చేసి ఎలా ఉండేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.